Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూసి అప్లోడ్ చేయాలనుకుంటే ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఖచ్చితంగా ఒక 2 నిమిషాల వీడియో అనేది తీసి పంపించాలా. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపిస్తే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయగలం. లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. వీడియో 2 నిమిషాలు లేకపోయినా, అడ్రస్ డీటెయిల్స్ లేకపోయినా మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయం. అసలు వీడియోలు చూడడం కూడా చూడం అనమాట. సో అర్థం చేసుకునేసి నీట్గా పంపించండి. సో ఇకపోతే ఇవి వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారు అనమాట. సో బ్రదర్ రెగ్యులర్గా ఈ పిల్లలు అనేటివి తీసుకుని వస్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు అనమాట. సో ఈయన దగ్గర ప్రస్తుతానికి 3 నెలల పిల్లలు, ఇవి వచ్చేసి 3 మంత్స్ ఏజ్ అనేసి చెప్పినారు. 32 పిల్లలు అనేటివి ఉన్నాయి మొత్తం. టోటల్ 32 నెంబర్స్ అనేవి ఉన్నాయి. 3 months age, body live weight each one వచ్చేసి 12 నుంచి 14 కేజీల బరువుతోటి ఒక్కొక్క పిల్ల ఉంది అనేసి చెప్తున్నారండి. మొత్తం 32 పిల్లలు ఉన్నాయి. 3 నెలల వయసు పిల్లలవి. బాడీ లైవ్ వెయిట్ వచ్చేసి 12 నుంచి 14 కేజీల బరువుతోటి ఒక్కొక్కటి ఉందని చెప్పినారు. జత వచ్చేసి 10,500గా చెప్పినారండి. 10,500గా పెయిర్ జత అనేది చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఈ పిల్లలన్నీ మీకు వస్తాయి. అనంతపురం జిల్లా ఉడిపిరికొండ దగ్గర నుంచి ఇవి ఉన్నాయి.